Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులకు కొత్త చట్టం, బడ్జెట్ సమావేశాల్లో సమర్పణ. పదిహేడో తేదీన ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి కొత్త చట్టాన్ని రూపొందించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఈ బిల్లును ముసాయిదా బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీకి ప్రవేశపెట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. గత కొంతకాలంగా పాఠశాల విద్యాశాఖ బదిలీలపై విస్తృతంగా కసరత్తు చేస్తూ ఉపాధ్యాయ సంఘాల నాయకులతో అనేక సమావేశాలు నిర్వహించింది. వచ్చే శుక్రవారం మరోసారి సంఘాల ప్రతినిధులతో సమా సమావేశమై తుది సలహాలు తీసుకోనుంది. నియమితంగా వేసవి సెలవుల్లో మాత్రమే బదిలీలు, ప్రతి సంవత్సరం వేసవి సెలవుల్లోనే బదిలీలు జరిగేలా చట్టాన్ని రూపొందించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సహా పాఠశాల విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయులతో చర్చలు జరిపారు. బదిలీల నిబంధనలపై కొంత స్పష్టత అయితే రావడం జరిగింది. ఈ మేరకు ముసాయిదా బిల్లును త్వరలోనే తయారు చేసి ఉపాధ్యాయుల యొక్క అభిప్రాయాల్ని తీసుకోనున్నారు. ఇక నూతన నిబంధనలు అయితే చూస్తున్నాం. ముసాయిదా బిల్లు ప్రకారము తప్పనిసరిగా బదిలీలకు టీచర్లకు ఎనిమిదేళ్లు, ప్రధానోపాధ్యాయులకు ఐదేళ్ల సేవను ప్రామాణికంగా పరిగణించనున్నారు. సర్వీసు లెక్కింపునకు మే ముప్పై ఒకటో తేదీని కట్ ఆఫ్ తేదీగా నిర్ణయించే అవకాశం ఉంది. కానీ ఉపాధ్యాయులు విద్యా సంవత్సరాలను, అకాడమిక్ ఇయర్స్ను ప్రామాణికంగా పరిగణించాలని కోరుతున్నప్పటికీ ప్రభుత్వం సాధారణ సంవత్సరాలను పరిగణించనుంది. అంతేకాకుండా జీరో సర్వీస్ బదిలీలకు అవకాశం కల్పించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. ఈ అంశంపై ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ బిల్లుపై చివరి చర్చ కోసం ఈ నెల పదిహేడవ తేదీన ఉపాధ్యాయ సంఘాల నేతలతో మరోసారి సమావేశం నిర్వహించనున్నారు. బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లును అసెంబ్లీకి ప్రవేశపెట్టి ఆమోదం పొందించే దిశగా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ చట్టం ఉపాధ్యాయుల బదిలీలో ఉన్నటువంటి గందరగోళానికి చెక్ పెట్టేలా ఉండాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. కోర్టు వివాదాలకు చెక్. ప్రస్తుతం ఉన్న విధానంలో కొంతమంది ఉపాధ్యాయులు కోర్టును ఆశ్రయించడం వల్ల బదిలీల షెడ్యూల్ పదే పదే మారుతోంది. కొత్త చట్టం అమల్లోకి వస్తే ఇలాంటి వివాదాలు తగ్గుతాయని ప్రభుత్వం అయితే ఆశాభావంతో ఉంది. అయితే ఈ చట్టం ఉపాధ్యాయుల బదిలీలో ఉన్నటువంటి గందరగోళానికి చెక్ పెట్టున్నది అని అయితే మనం ఇందాక తెలుసుకున్నాం. అయితే ఉపాధ్యాయులు ఈ కొత్త చట్టంపై తమ యొక్క అభిప్రాయాల్ని ఎలా వ్యక్తం చేస్తారనేది చూడాల్సి ఉంది. ఈ మెరుగైన నిబంధనల అమలు ద్వారా ఉపాధ్యాయులకు మరింత స్థిరత్వం కలుగుతుందని విశ్లేషకులైతే అభిప్రాయపడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Thank you.